హాయ్ అందరికీ నమస్తే. Welcome to Grandpa Telugu channel. చాలా రోజుల తర్వాత ఈ వీడియో ద్వారా మిమ్మల్ని కలుసుకుంటున్నందుకై చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఈరోజు స్పెషల్గా ఈ వర్షాకాలం సీజన్లో దొరికే చిన్న కాకరకాయల ఫ్రై చేయబోతున్నాను. ఎలా చేస్తున్నాను, ఏమేమి వేస్తున్నానో ఒకసారి చూద్దాం రండి. ముందుగా నేను అరకిలో చిన్న కాకరకాయలు తీసుకున్నానండి. ఇవి రెండుసార్లు శుభ్రంగా బాగా కడుక్కోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మూడు చెంచాల కారం, పదహైదు ఎల్లిపాయల రెబ్బలు, అర స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాల పొడి, తగినంత ఉప్పు. ఇవన్నీ మెత్తగా పొడి చేసుకోవాలి. ముందుగా పెనం పెట్టుకొని కాకరకాయలను బాగా వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకుందాం. ఇవి నల్లరేగడి పొలంలో మాత్రమే బాగా దొరుకుతాయి. ఇవి ఆరోగ్యానికి చాలా శ్రేష్టమైనవి. ఎందుకంటే షుగర్ వాళ్ళకి బాగా పనిచేస్తాయి. ఎవరికైనా ఇవి ఆయుర్వేదం ఔషధం మాదిరి బాగా ఆరోగ్యకరంగా ఉంటాయి. కాకరకాయలు బాగా వేగినాయి, తీసేసుకుందాం. మిగతావన్నీ కూడా బాగా వేసుకొని వేయించుకోవాలి. ముందుగా కడాయి పెట్టుకొని చిన్న మంట మీద రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, అర స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు, ఒక చిన్న ఆనియన్ ముక్కలు, రెండు రెబ్బల కరివేపాకు. ఆనియన్స్ దూరగా వేయించుకోవాలి. ఒక టమాటో ముక్కలు, మీడియం ఫ్లేమ్ మీద టమాటో ముక్కలు బాగా మగ్గించుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. బాగా మగ్గింది. ఇప్పుడు కాకరకాయలు వేసుకుందాం.
వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చిన్న మంట మీద మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా పసుపు, మనం ముందుగా చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారం. చిన్న కాకరకాయల ఫ్రైలోకి ఎల్లిపాయ కారం అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. కాకరకాయలు వేసుకున్న తర్వాత చిన్న మంట మీదే బాగా వేయించుకొని కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు అయిందో లేదో చూసుకుందాం. కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. చాలా. చివరిలో కొద్దిగా కొత్తిమీర తరుగు. గుమగుమలాడే ఎంతో రుచికరమైన చిన్న కాకరకాయల ఫ్రై రెడీ. గుమగుమలాడే చాలా రుచికరమైన చిన్న కాకరకాయల ఫ్రై రెడీ. ఈ కాకరకాయల ఫ్రై జొన్న రొట్టెలకు చాలా మంచి రుచికరంగా ఉంటుంది, మంచి కాంబినేషన్. అన్నం పప్పు వేసుకొని ఈ కాకరకాయల ఫ్రై పక్కన పెట్టుకొని నంచుకొని తింటే అబ్బా ఏమి రుచిగా ఉంటుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మన Grandpa Telugu ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, ఆల్ నొక్కండి. బాయ్, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.